రమారాకేందు వదనారతి రూపారతి ప్రియ రక్షాంగరి రక్షసగ్ని సంధ్యా భుజ జీవిత తత్వాసనా తత్వమయీ పంచభూతాంతరస్థిత నిసీమ మహిమా నిత్య యౌవన మధుశాలిని మదగోవింద రక్షావృత్తాక్షి మదపాటలగండభూ చందన ద్రవ దిగ్గాంగి చాంపేయ కుసుమప్రియ కుశలా కోమలాకార కురుకులాకులేశ్వరి కులమండాలయ కౌళమార్గతత్పర సేవిత కుమార గణనాథాంబ తుష్టి పుష్టిర్మతికృతి స్వస్తి స్వస్తిమతి కాంతిర్నందిని విఘ్నాశిని తేజోవతి త్రినయన లోలాక్షి వరదా వామనయన వారుణి మదవిమల విశ్వాధిక వేద వేద్య విద్యా జలనివాసిని విధాత్రి వేద జనని విష్ణుమాయా విలాసిని క్షేత్రస్వరూప క్షేత్రేసి క్షేత్ర క్షేత్రజ్ఞ మాలిని క్షేమృతి వినిర్ముక్త క్షేత్రపాలక వంచిత విజయా విమలా తాపసారాధ్య తనుభ్యాతకోపః చితిస్తత్పర లక్షార్థ చిదేకరసరూపిణి స్వాత్మానంద లవీభూత బ్రహ్మాధ్యానంద సంతతి పరాప్రత్యక్షితి రూప పశ్యంతి పరదేవత మధ్యమావైఖరి రూప భక్త మానసహంసిక కామేశ్వర బ్రాహ్మణాడి కృతజ్ఞాకామ పూజిత శృంగారక సమపూర్ణ జయానందరస్థిత ఓఢ్యాన పీఠ నిలయ బిందుమండలవాసిని రమోయాగ క్రమార మహాశక్తి సంవృత డాకినీశ్వరి అనాహతాబ్జ నిలయ శ్యామా భావదనద్వయ దంశ్రోజ్వల క్షమాలాదీధరా రుదర సంస్థిత కాళరాత్రాది శక్త్యౌఘ కృత సిద్ధౌధన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యంబ స్వరూపిణి మణిపూరాబ్జ నిలయ వదన త్రయ సంయుత వజ్రాతికాయుధోపేత డామర్యాది విరామృత రక్తవర్ణ మాంసనిష్ఠ గుణాన్న ప్రీత మానస సమస్త భుక్త సుఖద లాకిన్యంబ స్వరూపిణి స్వాధిష్టానాంబు జగత చతుర్వక్త్ర మనోహర శూలాధ్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్భిత మేధోనిష్ఠ మధుప్రేత బందిన్యాది సమన్విత దద్యన్నాసక్త హృదయ డాకిని రూపధారిణి మూలాధారాంబుజారూఢ పంచవక్త్రాస్తి సంస్థిత అంకుశాది ప్రహరణ వరదాది సేవిత ముగ్ధోదన సప్తచిత్త సాకిన్యంబ స్వరూపిణి ఆజ్ఞాచక్రాబ్జ నిలయ శుక్లవర్ణ షడానన మధ్యా సంస్థ సంహంసవతి యుక్త సమన్విత హరిద్రానైక రసిక ఆగ్ని రూపధారిణి పరమేశ్వరి మూల ప్రకృతి వ్యక్త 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 స్వరూపిణి వ్యాపిని విరాకార విద్యా విద్యా స్వరూపిణి మహాకామేశ నయనా కుముదాహ్లాద కౌముది భక్తమాధవమో వేద భాను భాను సంతతి శివదూతి శివారాధ్య శివమూర్తి శివంకరి యుక్త షడ్గుణ్య పరిపూరిత నిత్యభిన్న నిరుపమ నిర్వాణ సుగుణాయిని నిత్య దరాందోళిత దీర్ఘాక్షి దరహాసోజ్వలమూర్తి గురుమూర్తి గుణదేవి గోమాత గురుజన్మ భూః దేవేశీ దండదీపిస్తా దహరాకాశ రూపిణి ప్రతిపన్ముఖ్య రాకాస్త శ్రీమండల పూజిత కళాత్మిక కళానాథ కావ్యాలో కలాప వినోదిని సచామర రమావాణి సవ్య దక్షిణ సేవిత ఆదిశక్తి రమేయాత్మ పరమా పావనాకృతి అనేక కోటి బ్రహ్మాండ జననీ దివ్య విగ్రహ క్లీంకారి కేవల గుహ్య కైవల్య పదదాయిని త్రిపురా త్రిగ జగద్వద్వా త్రిమూర్తి త్రిదశీశ్వరి త్రక్షిణి త్రిగండాఢ్య సింధూరతులకాంచిత ఉమా శైలేంద్రతనయా గౌరీ గంధర్వ సేవిత విశ్వగర్భ స్వర్ణగర్భ వరదావాగీశ్వరి ధ్యానగమ్య పరిచ్ఛేద్య జ్ఞానదా జ్ఞాన విగ్రహ సర్వవేదాంత సంవేద్య సత్యానంద స్వరూపిణి లోపాముద్రార్చిత లీలాకృత బ్రహ్మాండ మండల అదృశ్యాదృశ్యరహిత విజ్ఞా త్రివేద్యవర్జిత యోగిని యోగదా యోగ్యాయిని ఏకాకిని భూమరూప నిర్ద్వైతాద్వైతవర్జిత అన్నదా వసుదా వృద్ధ బ్రహ్మ యజ్ఞస్వరూపిణి బృహతి బ్రాహ్మణి బ్రాహ్మీ బ్రహ్మానంద బలిప్రియ భాషారూప బృహత్సేన భావ భవ వివర్జిత గణాంబా గుహ్యారాధ్య కోమలాంగి గురుప్రియ స్వతంత్ర సర్వతంత్రి శ్రీ దక్షిణామూర్తి రూపిణి సనకాది సమారాధ్య శివజ్ఞానప్రదాయిని చిత్కలానంద కలికా ప్రేమ రూప ప్రియంకరి నామపారాయణ ప్రీత నంది విద్యానటేశ్వరి మిథ్యా జగదధిష్ట విభవావర్ణ రూపిణి జన్మ మృత్యు జరాపత్త జన విశ్రాంతి జ్ఞానదాయిని సర్వోపరి దిగ్గోష్ట శాంతి కళాత్మిక గంభీరా ఆరాధ్య చైతన్య బ్రహ్మప్రియ సదోదిత సదా తుష్ట కరుణాదిత్య పాడల దక్షిణా దక్షిణారాధ్య దర్శేంద్రకాంబుజ కౌలిని కేవలానంద కైవల్యపదాయిని సుందరప్రియ శ్రీమతి శృతి వైభవ మనస్విని మానవతి మహేశి మంగళాకృతి విశ్వమాత.
శ్రీమాత్రే నమః. ఈరోజు దసరా నవరాత్రులు అనే పేరుతో జరుపుకుంటున్నాం, కానీ ఒక 40 ఏళ్ల కిందటి వరకు శారదా నవరాత్రులు అనే పేరుతో ఈ ఉత్సవాలు జరుపుకునేవాళ్ళు. ఇది కైకలూరులో ప్రత్యేకించి స్వామీజీ వారి, దత్త స్వామీజీ వారి దివ్యాశీస్సులతో సంస్థానం ఏర్పడి ఈ దత్తాశ్రమానికి ఒక చాలా ప్రాధాన్యత ఏర్పడింది. చుట్టుపక్కల చాలా దత్తాశ్రమాలు ఉన్నాయని అనుకుంటున్నా కైకలూరులో ఉన్నటువంటి లోకమూడి గరువు దగ్గర ఉన్న దత్తాశ్రమంలో జరిగే పూజలు చాలా విశేషమైనవిగా భక్తులు వందల సంఖ్యలో వచ్చి నవరాత్రుల్లోనే కాదు సంవత్సరం పొడుగునా అమ్మవారిని నిత్యాభిషేకాలు, పూర్ణాహుతులు చేస్తూ, హోమాలు చేస్తూ అనేక విధాలుగా అర్చిస్తున్నారు. ఈరోజు అవతారంగా లలితాదేవిని ప్రతిష్ఠించారు. ఆవిడ చేతిలో ఉన్న చెరకు విల్లుతో ఇంతమందిని మోహపరవశులను చేయగలిగినటువంటి మన్మధుడికి జీవితాన్ని ఇచ్చి అనంగుడిగా కనబడుతూ ఉండగా ఇంతమంది మోహపరవశులైపోతున్నా సరే ఈ 9 రోజులు మాత్రం అన్నీ వదిలిపెట్టి నా పాదాల దగ్గరకు రండి అని ఆవిడ పిలవకనే పిలుస్తున్నట్లుగా అనిపించి అందరూ దత్తాశ్రమం దగ్గరికి వస్తున్నారు. ఈ నవరాత్రుల్లో జరిగేటువంటి పూజల్లో విశేషమైనది కోటి కుంకుమార్చన. ఇక్కడ జరుగుతున్న కోటి కుంకుమార్చన ఒక్క కోటిగా చెప్పడానికి కూడా అవదు. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఈ కుంకుమార్చన చేయలేం. అమ్మవారి పాదాల మీద శ్రీచక్రార్చన చేస్తూ లలితా సహస్ర పారాయణానికి ఇంతమంది సువాసినులు కానీ, బాలా త్రిపుర సుందరి రూపంలో అమ్మవారు ఎంతమంది పిల్లలతో కానీ విచ్చేసి ఇక్కడ చాలా వైభవంగా పూజలు జరిపిస్తోంది. ఇదే ఈ ప్రపంచానికి మొత్తం భారతీయ సాంప్రదాయాన్ని, నాగరికతను తెలియచేసేటువంటి నవరాత్రి వైభవం.
జై గురుదత్త.
Kaikaluru లోకమూడి గారు దత్తాశ్రమం నందు కోటి కుంకుమార్చన కార్యక్రమం జరపబడుతుంది. మీ అందరికీ తెలుసు. ఈ కార్యక్రమానికి మహిళలందరూ భారీ ఎత్తుగా వచ్చి ఈ కార్యక్రమాన్ని మరింత విజయవంతంగా చేయవలసిందిగా కోరుతున్నాము. నిన్న శుక్రవారం ధనలక్ష్మి అవతారం కారణంగా వేలల్లో వచ్చారు భక్తులు. అట్లాగే ఇవాళ కూడా బాగా ఇదిగా ఎక్కువ సంఖ్యలోనే వచ్చారు. ఇట్లాగా 2వ తారీఖు వరకు కూడా భక్తులందరూ, మహిళలు ముఖ్యంగా వచ్చి బాగా ఉండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను.
జయ గురుదత్త, శ్రీ గురుదత్త, శ్రీ గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమః. శ్రీ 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 దత్తవిజయానంద తీర్థ సద్గురుభ్యో నమః. శ్రీ విశ్వావసునామ సంవత్సర శరన్నవరాత్రి మహోత్సవాలు బాగా దివ్యంగా వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు 6వ రోజుకి వచ్చాము. ఇక్కడ అనేకంగా చాలామంది విశేషంగా వచ్చి భక్తులందరూ వచ్చి కోటి కుంకుమార్చన అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు, ప్రారంభం చేశారు. చాలా బాగా వైభవంగా జరుగుతున్నాయి. చాలామంది దంపతులు, ముత్తైదువులు అందరూ వచ్చి కుంకుమార్చన జరుగుతున్నాయి. అలాగే సువాసిని పూజ కూడా జరుగుతోంది. కుమారి పూజలు బాగా జరుగుతున్నాయి. అలాగే ఇంకా చండీ హవనం కూడా బాగా జరుగుతోంది ప్రతిరోజు ఉదయం. అలాగే అమ్మవారికి విశేషంగా అన్నార్చన అనేటువంటిది స్వామీజీ వారు మనకి అందించారు. అన్నార్చన చేయటం విశేషం ఏమంటే అన్నం పంటలు బాగా పండటం కోసము, ఆ పంటలు బాగా పండటానికి వర్షాలు సరైన సమయానికి వచ్చి పంటలు బాగా పండి అందరూ ఆనందంగా సంతోషంగా ఉండడం కోసం అనేటువంటిది అన్నార్చన విశేషంగా స్వామీజీ మనకు అందించారు. కాబట్టి ఆ అన్నార్చనలో అందరూ చూసి పాల్గొని అన్నార్చన చూసి విశేషంగా లలితా సహస్రనామం కోటి కుంకుమార్చన జరుగుతుంది కాబట్టి ఆ కుంకుమార్చనలో అందరూ చేసి వచ్చి ఇంకా విరివిగా అందరూ బాగా వచ్చి కుంకుమార్చన, కోటి కుంకుమార్చనని బాగా చేయించాలని, అమ్మవారికి అనుగ్రహం పొందాలని. ఈరోజు మనకి విశేషంగా ఈ సంవత్సరం 11 రోజుల పాటు నవరాత్రి వచ్చి ఉంది. కాబట్టి ఆ సంవత్సరానికి ఒకసారి వస్తుంది ఈ నవరాత్రి. 11 రోజుల పాటు మీ యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొంది, స్వామీజీ వారి యొక్క అనుగ్రహాన్ని పొంది ఈ యొక్క నవరాత్రి విశేష ఉత్సవాల్లో పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా ప్రార్థన చేస్తున్నాను. జయ గురుదత్త, శ్రీ గురుదత్త.